ఈరోజు పాపముల నుండి ఎలా విడుదల పొందాలి అనే అంశాన్ని ధ్యానించడానికి ఇష్టపడుతున్నాం. పాపముల నుండి మనం ఎలా విడుదల పొందాలి? మొదటగా కొన్ని లేఖన భాగములలో నుండి ఆలోచన చేద్దాము. ఒక మనిషిలో ఉన్నటువంటి పాపము బహుబలమైంది. ఎలాంటి బలం అంటే పాపానికి ఉంది. కుష్ఠరోగం ఉంది, కుష్ఠరోగము కంటే బలమైంది పాపం. మూగతనం ఉంది, మూగతనము కంటే పాపం బలమైంది, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఒక ఆయన పుట్టుకతోనూ గుడ్డుగా ఉన్నాడు అండి. ఈ గుడ్డుతనం కంటే పాపం బలమైంది. ఎలా చెప్తాను వినండి మీరు జాగ్రత్తగా. ఇప్పుడు ఒక కుష్ఠరోగి వచ్చారు. ఈ లోక మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో యేసు ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభా నన్ను ముట్టి శుద్ధినిగా చేయగలవా అని అడిగాడు. ప్రభు ముట్టి నాకు ఇష్టమే అని చెప్పి శుద్ధిగా చేశాడు. తక్షణమే అతను కుష్ఠరోగం పోయిందా లేదా అండి? తక్షణమే పోయింది. అందుకు అవసరమైతే రండి, మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చదువమ్మా.
ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు
ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహు జన సమూహములు ఆయన వెంబడించెను. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవా నేను. అందుకు ఆయన చేయి చాపి వాణ్ణి ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయను. తక్షణమే ఆయన కుష్ఠరోగము శుద్ధి చేసిన దేవుడు. గుడ్డితనము కంటే, కుష్ఠరోగము కంటే, మూగతనము కంటే పాపం మాత్రం బహు బలమైనదని మర్చిపోకండి. పాపం బాగా బలమైంది. అలాగే పాపాన్ని తొలగించుకుని నేను కూడా పరిశుద్ధుడిగా మారిపోవాలనుకున్నటువంటి ఆలోచనలు ప్రపంచంలో చాలా రకరకాలుగా ఉన్నాయి. ప్రపంచంలో చాలా రకరకాలైన ఆలోచనలు ఉన్నాయి.
ఇది చేశాను, ఇది పాపం, దీనికి బదులుగా నేనే శిక్ష వేసుకుని దీనికి బదులుగా నేను ఒక పుణ్య కార్యక్రమం, ఒక దానము, ఒక ధర్మము అలాంటిది చేస్తే నా పాపాలు పోతాయి, నా పాపాలు తొలగపడతాయి అని చెప్పుకునేటువంటి వారు కూడా లేకుండా లేరు. ఆలోచించండి. పాపం పోవటానికి మార్గాలు మానవుల మధ్యనున్నాయి. మార్గాలు చాలా ఉన్నాయి. అలా పుణ్యం చేసుకోండి అంటారు, అలా దానం చేసుకోండి అంటారు, అలా ధర్మం చేసుకోండి అంటారు. అలా దాన ధర్మాలలో నువ్వు ఉంటే ఆ కాస్త శాపం పోయి పరిశుద్ధత వస్తుంది, నీలోనున్న పాపభారం పోతుంది అని చెప్పేటువంటి వారు ఉన్నారు ఉన్నారు. అలాంటి మాటల్లో ఒక మాట మీకు చెప్తాను. యోబు గ్రంథం యోబు గ్రంథం ఇరవయో అధ్యాయము ఇరవై వచనంలో ఒక మాట రాయబడి ఉంది. యోబు గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై వచనం, వారు ఎడతెగక ఆశించిన వారు తమ ఇష్ట వస్తువులలో ఒకదాని చేతనైనను తమ ఇష్ట వస్తువులలో ఒక ఒకదాని చేతనైనను తమ్మును తాము రక్షించుకొనజాలరు. కొన్ని ప్రాముఖ్యమైన వస్తువులు గుమ్మానికి ఎదుట ఏలాడదీయటంలో రక్షణ ఉన్నదనుకుంటున్నారు. ఇలాగైనా మనకింటికి దోషము రాదు, ఇలాగైనా మన కుటుంబమును పట్టిన కీడు రాకుండా లేక కీడు దూరమైపోతుంది అనే ఆలోచనలతో ప్రపంచములో పాపము నుండి విముక్తి కలిగించటానికి ఉన్న మార్గాలలో ఇదొక మార్గముగా తమకిష్టమైన వస్తువులను ఆ ఏలాడదీయటంలో ఆ ఇష్ట వస్తువుల ద్వారా రక్షణ పొందుకోవచ్చు అనేటువంటి ఆలోచనలు కలిగినటువంటి ప్రజలు మన మధ్యన అనేకులు కూడా ఉన్నారు. అయితే బైబిల్ ఏమంటుందంటే, మీ ఇష్ట వస్తువుల ద్వారా మీరు రక్షణ పొందుకోలేరు. మీ ఇష్ట వస్తువుల మూలంగా రక్షణ మీరు పొందుకోలేరు. అలా చదువుతాను. తామును తాము రక్షించుకొనజాలరు, మీ తమ ఇష్ట వస్తువులలో ఒకదాని చేతనైనను తమ్మును తాము రక్షించుకొన జాలరు. కొందరు ఆలోచనలో ఏదో ఈ వస్తువు కాదని మనం రక్షించుకోవాలి అని అంటే గనుక మనం ఏం చెయ్యాలి అనే ఆలోచన చేస్తూ ఉంటుంటారు. పేతురు పత్రికలో ఉంది, మొదటి పేతురు మొదటి అధ్యాయము. అక్కడ ఇష్ట వస్తువులలో ఒక వస్తువు దీనిని ఉపయోగిస్తారు చాలామంది. దాన్ని చదువుకుందాము రండి, మనం అందరం కూడా చదువుకుందాము రండి.
పద్దెనిమిదవ వచనమండి. పితురు పారంపారమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా. మొదట పేతురు మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనము. పితురు పారంపారమైన మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా వెండి బంగారములు వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, విమోచింపబడరు.
బంగారము మీరు విమోచ
ఇష్ట వస్తువులు ఎలాడదీసినా వెండి బంగారముల మూలంగా నువ్వు రక్షణ పొందుకోవాలనుకున్నా వాటి ద్వారా మీరు విమోచింపబడలేరని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. ఇలాంటి వస్తువుల ద్వారా దేని ద్వారా కూడా మానవునికి రక్షణ లేదు, విమోచన లేదని తేటగా వాక్యము తెలియచేస్తుంది. కీర్తనలు నలభై తొమ్మిదిలో మరొక ప్రాముఖ్యమైన మాటను ఆయన పలికించినాడు. నలభై తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనం, ఆ ఏడు నుండి తొమ్మిదవ వచనం, ఇంకా పై మాటలు కూడా అలాగే ఉన్నాయి. ఎవడను ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు. ఒకటి, ఇష్ట వస్తువుల వలన రక్షణ లేదు. రెండవది, వెండి బంగారముల వలన విమోచన లేదు. మూడవది, మనుషుడు ఒక మనుషుణ్ణి విమోచించలేడు. ఒక మనుషుడు మరొక మనుషునికి విడుదల కలిగించలేడు, రక్షణ కలిగించలేడు అని తేటగా రాసిన మాటగా ఏడు వచనంలో చూస్తున్నాం. ఎనిమిదో వచనంలో చూడండి, ఆ ఏ ఎవ్వడను ఏ విధము చేతనైను తన సహోదరుణ్ణి విమోచింపలేడు, వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు, అనగా నరకమునకు వెళ్లకుండా నిత్య జీవమునకు వెళ్ళునట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు. ఆ వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడునూ లేడు, ఎవడనూ లేడు, ఎవడనూ లేడు. తొమ్మిదో వచనంలో వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికి తీరక అట్లుండవలసినదే, అట్లుండవలసినదే. దేవుని సన్నిధిలో ప్రాయశ్చిత్తార్థమైన బలిగా అర్పించబడిన వాడు ఎవరునూ లేరు. యోబు గ్రంథం పదిహేనో అధ్యాయము పద్నాలుగో వచనంలో చూడండి, ఇలా ఉంది: శుద్ధుడగుటకు నరుడు ఏపాటివాడు, నిర్దోషుడగుటకు స్త్రీకి పుట్టినవాడు యాపాటివాడు. నిజమే, ఇంకా చాలా సంగతులు ఉన్నాయి. అన్నిటిలోనూ భావం ఏమిటంటే, ఇష్ట వస్తువుల వలన రక్షణ లేదు, వెండి బంగారముల వలన విమోచన లేదు. ఒక మనుషుడు నీ నిమిత్తం ప్రాయశ్చిత్తార్థమైన ధనాన్ని అర్పించి విమోచించగలిగినటువంటి వాడు ఒక్కడును కూడాను లేడు. అట్లయితే ఈ పరిస్థితులు ఇలా ఉంటుండగా దేవుడు ఒక మార్గాన్ని కలగచేశాడు. ఎవడనో ఈ లోకాన్ని రక్షించలేడు కనుకను ఆయనే భూమి మీదకి ఎలా వచ్చాడండి? అమ్మా వాక్యమేనండి అమ్మా, భూమి మీదకి ఎలా వచ్చాడు? రక్షకుడుగా దిగి వచ్చాడు. మన పాపములను నుండి మనలను విడిపించటానికి ఆయన కన్య మరియ గర్భమందు జన్మించి ఈ భూమి మీదకి దిగి వచ్చి ఎవరు చేయలేని బలి అర్పణ ఆయనే మన కొరకు చేసినాడు. ఎవడు ఏ విధము చేతనను ఎవరిని విమోచించలేరు గాని మన ప్రభువే విమోచకుడై వచ్చినాడు. అందుకనే యేసు ప్రభు ముందు వచ్చినప్పుడు కుష్ఠరోగులని, మూగవారిని, చెవిటి వారిని, గుడ్డివారిని మాటతో, వస్త్రపు చెంగుతో కదండి బా ఆయన బాగు చేశారు. చనిపోయిన లాజర్ని, అమ్మ లాజరు నువ్వు బయటికి రా అనగానే నాలుగు దినములు సమాధిలో ఉన్నటువంటి లాజరు బయటికి వచ్చేసాడు. కానీ ఈ అన్నిట్లికంటే గొప్పది బలమైన పాపం అమ్మా, పాపము తీయటానికి కేవలం ఆయన తన శరీరాన్ని అర్పించవలసి వచ్చింది. తన పాపమును, మన పాపమును తొలగించటానికి తనలో ఉన్న నిర్దోషమైన రక్తాన్ని ఆ శిలువ బలిపీఠం మీద ఇందాక చదువుకున్నాము, వాడి నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తం చేయగలవాడు ఎవడునూ లేడు అన్నప్పుడు ఆయన వచ్చాడు. మన నిమిత్తము దేవుని సన్నిధిలో ఆయన ప్రాయశ్చిత్తార్థమైన బలిగా తన్ను తాను దేవునికి సమర్పణ చేసుకున్నాడు. అందుకని ఆయన బలి అర్పణ అయింది కనుక అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఏడో వచనములో ఇలా చెప్పినాడు, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు, ఎవరి యందు లేదిక, ఆ ప్రియునియందు ఆయన రక్తము వలన మనకు విమోచనం, అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. అది అందుకనే యేసుక్రీస్తులోనే రక్షణ ఉంది. యేసుక్రీస్తుని నమ్ముకున్న వారే పాపముల నుండి అపరాధముల నుండి విడుదల పొంది పరలోకానికి హక్కుదారులుగా ఉండగలుగుతారు. మరి ఇక్కడ వారందరూ కూడా యేసు ప్రభువుని నమ్ముకొని ఆయనకు హక్కుదారులుగా మారాలి. కాలయాపన చేయొద్దు. సమయం చాలా విలువైంది. విలువైన సమయాన్ని వృధా చేసుకొనవద్దు. తలలు వంచండి. ప్రేమ కలిగిన తండ్రి, ఈ సువార్త సత్యం విన్న నీ బిడ్డలకు మీ ఆత్మ సహాయము దయచేయండి. వారు రక్షణ పొందుకొనుటకు కృప అనుగ్రహించండి. యేసుక్రీస్తు ఘననామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.